హాయ్ అండి. పాతకాలం నాటి స్వీటు గులాబీ పువ్వులు చల్లగుత్తులు చేసుకుందామండి. గులాబీ పూలన్నా చల్లగుత్తులన్నా అవేనండి. ఇవి ఎలా చేసుకోవాలో సింపుల్గా నేను చేసి చూపిస్తాను. ఒక 2 కప్పులు మైదా పిండి, ఒక కప్పు బియ్యం పిండి అయితే వెయ్యాలండి. ఒక ముప్పావు కప్పు పంచదార అయితే వెయ్యాలి. పంచదార ముప్పావు కప్పు సరిపోద్దండి. బాగా ఎక్కువ తీపి తినాలనుకున్న వాళ్ళు అయితే కప్పు నిండగా వేసుకోవచ్చు. నేను 2 కప్పులు మైదా పిండి, ఒక కప్పు బియ్యం పిండి, ఒక ముప్పావు కప్పు పంచదార అయితే తీసుకుని పంచదార పిండిలు బాగా కలిసేలాగా ఒకసారి అయితే కలుపుకోవాలండి. ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత వాటర్ కొంచెం కొంచెం పోయాలండి. ఒకేసారి పోయకూడదు, మనం చూసుకుని కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా అయితే కలపాలండి. మరీ దోసల పిండి అంత పలసగా ఉండకూడదండి, మరీ అలా అని గట్టిగా ఉండకూడదు. దోసల పిండి కన్నా ఇంకో కొంచెం గట్టిగా ఉండాలండి. మనం నీళ్లు చూసుకుని పోసుకుంటా అయితే కలుపుకోవాలి ఈ బ్యాటర్ని. ఇందులో కొంచెం ఒక పావు టీ స్పూన్ వంట సోడా అయితే వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. కలిపిన తర్వాత ఒక అరగంట రెస్ట్ ఇవ్వాలండి పిండికి. ఒక అరగంట నానుతుంది. మనం ఎడల్పంటి ప్యానం తీసుకోవాలండి. ఎడల్పంటి ప్యానం తీసుకుని ఆయిల్ అయితే ఎక్కువ పోయాలండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇది గులాబీ పూలు వేసుకుని గుత్తండి. ఇది దీన్ని కూడా మనం బాగా ముందు కడిగేసుకుని దాన్ని తడి లేకుండా దాన్ని తడి శుభ్రంగా తుడిసేసుకున్నప్పుడు ఇలా ఆయిల్లో అయితే పెట్టాలండి, వేడి వేడి ఆయిల్లో. ఇది కూడా బాగా ఆయిల్లో వేడి అవ్వాలండి. వేడి అవ్విన తర్వాత నూనె దులిపేసి అప్పుడు మనం కలుపుకున్న బ్యాటర్లో అయితే ముంచాలండి. అదే గుత్తుకి పై దాకా పిండి అయితే రాకూడదు. అడుగునే ముంచి కన్నాల్లోకి వస్తుందండి. ఆ కన్నాల్లోకి వచ్చిన దాకా అలా ముంచి ఇలా ఆయిల్లో అయితే వెయ్యాలండి. ఆయిల్లో పెట్టిన తర్వాత ఇలా చాకుతో కానీ లేదంటే ఏదైనా సూదిగా ఉన్న తీగ ఉంటుంది కదండి, దాంతో అన్న తీసుకోవచ్చు. చూసారా ఎంత ఈజీగా అయితే వచ్చేసిందో. నేనైతే చాలా కష్టపడేదాన్ని అండి గులాబీ పూలు వేసేటప్పుడు. ఫస్ట్లోని ఎప్పుడో 12-13 సంవత్సరాల క్రితం నుంచే వేస్తున్నానండి. నేనైతే 4-5 సార్లు అయితే చాలా బాధపడ్డానండి ఈ వేయడానికి. పిండి కుదరక, వెయ్యి రాక చాలా ట్రబుల్ అయ్యాను. అప్పుడంటే యూట్యూబ్లో అయ్యి లేవు కదండి, ఇప్పుడంటే యూట్యూబ్లో అయ్యి వచ్చినాయి. కానీ అలా వేయగా వేయగా 4-5 సార్లు అయితే నేను ఫెయిల్ అయ్యి ఇప్పటికైతే చాలా బాగా వేస్తున్నానండి. ఇవి వేసుకోవాలంటే చాలా ఓపిక ఉండాలండి. గులాబీ పూలు వేసుకోవాలంటే అంత ఈజీ అయితే కాదండి. కాకపోతే వేస్తూ ఉంటే వచ్చేద్దండి. మనం చేస్తూ ఉంటే సాధ్యం అవ్వలేదంటూ ఏముందండి. కాకపోతే కొంచెం ఓపిక పెట్టాలి కానీ వచ్చేస్తాయండి గులాబీ పువ్వులు. చూసారా, గుల్లగా ఉంటాయండి, భలే టేస్ట్ బాగుంటాయి. నేను ఎప్పుడు చేసినా ఇదే విధంగా చేస్తాను. మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు ఇవి మనం వేసుకుని పెట్టుకుంటే ఒక నెల 2 నెలల వరకు ఉంటాయి.